నమస్తే friends, welcome back to our channel Nareshvlogs and Entertainments. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు తమ్నైల్ చూశారు కదండి, తమ్నైల్ నాకు యూట్యూబ్ నుంచి ఎంత డబ్బులు వచ్చింది, నేను దాదాపు యూట్యూబ్ ఛానల్ పెట్టి దాదాపు ఎనిమిది సంవత్సరాలు అవుతుంది. నేను ఈ ఎనిమిది సంవత్సరాల్లో ఎంత డబ్బులు సంపాదించాను అనే విషయాన్ని తెలుసుకోవాలంటే మీరు తప్పకుండా ఈ వీడియో చివరి దాకా చూడండి. మీకు నాకు ఎన్ని డబ్బులు వచ్చాయనే విషయం అయితే మీకు క్లియర్గా అయితే అర్థమవుతుంది. యాక్చువల్గా నేను ఛానల్ పెట్టి రెండు వేల పదిహేడులో ఛానల్ పెట్టాను, యూట్యూబ్ ఛానల్. దాదాపు నేను మూడు వందల వీడియోలు అప్లోడ్ అయితే చేశానండి. దాంట్లో వీడియోలో ఒక్కటంటే ఒక్కటి కూడా వైరల్ అయిన పరిస్థితి ఎక్కడ కనబడలేదు. దాదాపు ఒక్కో వీడియోకు వంద వంద వ్యూస్ లేదా యాభయో డెబ్బయో ఆ మాత్రం మాత్రమే వచ్చాయి. ఈ రకంగా యూట్యూబ్లో ఎయిట్ ఇయర్స్ అయింది. ఎయిట్ ఇయర్స్ నుంచి యూట్యూబ్లో అప్లోడ్ చేస్తూనే ఉన్నాను వీడియో. బహుశా కొన్ని కొన్ని ఎంటర్టైన్మెంట్ వీడియోస్ చేశాను, కొన్ని కొన్ని ట్రావెల్ వీడియోస్ చేశాను, అన్నీ పోస్ట్ చేశాను. ఎందుకనే తెలీదు నా వీడియోలు అసలు వైరల్ అవ్వలేదు. నేను చూద్దాం, తప్పకుండా యూట్యూబ్లో ఖచ్చితంగా ఎదుగుతాము ఎప్పటికైనా అనే ఉద్దేశంతో నేను వీడియోలు చేస్తూనే ఉన్నా, అప్లోడ్ చేస్తూనే ఉన్నాను. చూద్దామనే ఓపికతో ఉన్నాను. అంతేకాదు, చాలామంది వీడియోలు అప్లోడ్ చేస్తారు, వాళ్ళకి వన్ మంత్ నుంచి త్రీ మంత్స్ లోపల, ఎప్పుడైతే ఛానల్ పెట్టి వన్ మంత్ అయింది, ఈ త్రీ మంత్స్ లోపలనే వాళ్ళకి తప్పకుండా మానిటైజేషన్ అయిపోతుంది, వాళ్ళకి గూగుల్ పిన్ కూడా వచ్చేస్తుంది. మరి నాదేమైందేమో తెలియదు కానీ దాదాపు ఎనిమిది సంవత్సరాలు అయితే ఒక్క రూపాయి అంటే ఒక్క రూపాయి కూడా నేను ఇంతవరకు తీసుకోలేదు యూట్యూబ్ నుంచి. నా వీడియో అసలు వైరలే అవ్వలేదు, ఏ వీడియోనూ వైరల్ అవ్వలేదు. ఈ మధ్య షార్ట్ వీడియోస్, చిన్న వీడియోస్ అయితే బాగా వైరల్ అవుతున్నాయి. అది కూడా రాజకీయం మీద మాట్లాడుతున్నాను కాబట్టి బాగా చాలామంది చూస్తున్నారు, వ్యూవర్స్ కూడా పెరిగారు. ప్లస్ అదే వీడియోలకి షార్ట్ వీడియోస్కి సబ్స్క్రైబర్స్ చాలామంది పెరుగుతున్నారు. కాబట్టి ఎవరైనా కొత్తగా ఛానల్ పెట్టేవాళ్ళు ఉంటే దాదాపు షార్ట్ వీడియోస్ స్టార్టింగ్ చేయండి, దాన్ని కొంచెం లెంత్ లెంత్ పెంచుకుంటూ పోండి, పెద్ద వీడియోలుగా చేయండి. తప్పకుండా మీరైతే యూట్యూబ్లో అయితే సక్సెస్ అవుతారండి. అంటే ఎవరైనా వీడియోస్ చేసేటప్పుడు రీయూజ్డ్ కంటెంట్ అంటే యూజ్ చేసినటువంటి కంటెంట్ అయితే ఎవరు కూడా పెట్టద్దండి. నేను ఆ రకంగా యూట్యూబ్ ఛానల్ పెట్టిన తర్వాత నేను చిరంజీవి సాంగ్ ఒకటి పెట్టాను ఈ మధ్యనే, కొత్త బోలో శంకర్లు అనుకుంటా ఆ సాంగ్ పెట్టింటే దాని నుంచి ఒకే రాత్రికి నైట్కు నైటు దాదాపు మూడు లక్షల యాభై ఐదు వేల మంది చూశారండి. దాంతోనే నా యూట్యూబ్ ఛానల్ ఆల్రెడీ మానిటైజేషన్ కూడా వచ్చింది, అప్లై కూడా చేశాను. ఆ తర్వాత అప్లైలో రివ్యూ చూస్తారు కదా యూట్యూబ్ వాళ్ళు, ఆ రివ్యూలో నాది ఈ రకంగా రీయూజ్డ్ కంటెంట్ వాడాడనే ఉద్దేశంతో వాళ్ళు నా యొక్క ఛానల్ని మానిటైజేషన్ కాకోకుండా వాళ్ళు అదే మానిటైజేషన్ కాకోకుండా మీరు మాత్రము కొత్తగా ఎవరైతే ఛానల్ పెడుతున్నారో వాళ్ళు ఎలాంటి తప్పులు చేయకండి, అర్థమైందా? మంచి కంటెంట్ పెట్టండి, మీ ఓన్ కంటెంట్ పెట్టండి. ట్రావెల్ వీడియోస్ కానీ, కుకింగ్ వీడియోస్ కానీ, లేదంటే మీకు తెలిసిన ఇన్ఫర్మేషన్ వీడియోస్ కానీ, లేదా రాజకీయపరమైనటువంటివి కానీ, ఏ video any video A to Z A వీడియోను అయినా పోస్ట్ చేయండి. కాకపోతే కంటెంట్ ఉండాలి, కంటెంట్ ఉండేటివి అయితే బిరిన్ వైరల్ అవుతాయి అనే ఉద్దేశం. అలానే ఏమైతే కాదులేండి, అంతెందుకు ఇప్పుడు సినిమా హీరోలు కానీ లేదంటే సీరియల్స్ వాళ్ళు కానీ ఎవరన్నా ఊరికే వచ్చి ఆ మాట ఈ మాట చెప్తేనే వాళ్ళకి వ్యూస్ వచ్చేస్తాయి. అది కాదు కంటెంట్ అని కాదు, వాళ్ళది ఏమీ ఉండదు. వాళ్ళని చూడడానికే వ్యూస్ అలా ఆటోమేటిక్గా ఓపెన్ అయిపోతుంది. వాళ్ళ తమ్నేల్ పెట్టి వాళ్ళు ఇట్లా చూపించేపాటికే ఏమో ఉంది అనే ఉద్దేశంతో చూస్తారు. ఈ రకంగా ఉంటుంది. కాకపోతే మనలాంటి సాధారణమైన వ్యక్తులు యూట్యూబ్లో ఎదగాలి అంటే కంటెంట్ ఉండాలి. కంటెంట్ ఉంటేనే తప్పకుండా దానికి తగ్గట్టుగా వ్యూస్ వస్తాయి. దానితో పాటు హ్యాష్ ట్యాగ్స్ పెట్టాలి తప్పకుండా. మీరు ఏదైతే చేస్తున్నారో ఆ వీడియో కింద హ్యాష్ ట్యాగ్స్ పెడితే బిరిన వైరల్ అయ్యే ఛాన్స్ ఉంది. నూటికి నూరు శాతము హ్యాష్ ట్యాగ్స్ ఉపయోగించండి, మీరు తప్పకుండా యూట్యూబ్లో అయితే సక్సెస్ అవుతారండి. ఓకేనా? ఈ రకంగా ఎవరైతే యూట్యూబ్ కొత్తగా పెట్టినారో వాళ్ళందరికీ నా యొక్క సందేశం ఏమంటే, తమ్నేల్స్ బాగా పెట్టండి, హ్యాష్ ట్యాగ్స్ బాగా పెట్టండి, ప్లస్ మంచి కంటెంట్ ఇవ్వండి. మీరు తప్పకుండా యూట్యూబ్లో అయితే సక్సెస్ అవుతారు. ఓకేనా? Thank you అండి, thank you. నా ఛానల్ నచ్చినట్టయితే, నా వీడియో నచ్చినైతే నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కు షేర్ చేసి కొంచెం ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? Bye. Thank you very much. Bye.